ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాను?
నిన్ను రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు మీరు ఇచ్చిన మందులు కూడా మంచిగా పనిచేసింది.
ఇప్పుడు ఉన్న తోటలలో మీదే బెస్ట్ తోట అనిపిస్తుంది.
ఇక్కడ వరకు అయితే నాకే కొద్దిగా అనిపిస్తుంది. ఫస్ట్ ఇది ఇది కొట్టిన
ఫస్ట్ ఇది కొట్టినావా? ఒకసారి ఓకే, అద్వైత కదా. ఒకసారి అండి, అగ్రి బాగా పనిచేసిందా?
అది మంచిగా పనిచేసింది, బాగా పనిచేసింది అది.
బ్లాక్ త్రిప్స్ కు సరైన మందు మీరు వేసే కాంబినేషన్ లో మీ కాడ దొరికితే మాత్రం కరంజాయిలు కానీ, కరంజాయిలు అంటే కానుగ చెట్టు తెచ్చిన నూనెలు కానీ వేప నూనె కానీ కలుపు కొట్టుకోండి. లేదు అంటే ఈ మందులు కొట్టుకోండి.
ఈ మూడు కలిపి కొట్టిన
ఈ మూడు కలిపి. ఇది అద్వైత తర్వాతనా?
తర్వాత
ఒకసారి అద్వైత, ఓకే. ఇది నందక కొట్టినావా? Nandaka fipronil eighty percent. Nandaka Agrician company oil మందు అండి ఇది. ఇందులో వేప నూనె, కరంజాయిలు, సీతాఫలాయలు ఈ మూడు ఉన్నాయి కలుస్తాయి. మీకు అదే చెప్తున్నాను కానీ అద్వైతాలు కలుస్తాయి, దీంట్లో కలుస్తాయి. చోటు చోటు కొట్టాడంట అండి. ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది. విపరీతమైన పూత క్రాప్ సెట్టింగ్ కోసము.
అని చెప్తే అడిగి పోయినా ఫోన్ చేసిన ఇచ్చిర్రు.
ఓకే, సూర్యాలో తెచ్చుకున్నావు, దగ్గరనే దొరుకుతున్నాయి ప్రతి ఒక్కరికి.
సూర్యులు తెచ్చు
అదే మీరు ప్రతిదీ నూనె మందు అన్ని షాపులలో దొరుకుతాయండి, మీ దగ్గరలో ప్రతి షాపులలో దొరుకుతుంది. ఇక్కడ చూడండి పూత, ఇంత ముందుకి పూతలు ఉండేనా నాకు?
ఉండే పూతలు బాగానే ఉండే.
బ్లాక్ త్రిప్స్
అప్పుడు ఇది కొట్టినా కాస్త తీరుగా అయింది.
బ్లాక్ thrips Nandaka కొట్టిన తర్వాత ఒక్కసారి చూడండి. నేను ఇంత ముందు కూడా వీడియోలో, ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను మీకు. నందక వచ్చేసి పూతలో పురుగుకి బాగా పనిచేసిందండి. రిజల్ట్ ఎట్లా అనిపించింది నాకు ఇవి కొట్టడం వల్ల?
ఇప్పుడు ఈ మందు కొట్టిన ఒక మంచిగా అవపడ్డది, మంచిగా అవపడ్డది.
నేను చెప్పడం మంచిగా ఉన్నాయా? అంటే మీకైతే సాటిస్ఫైనా?
నాకు మంచి మంచిగా అవపడ్డదాడు మీకు ఫోన్ చేయటం అప్పుడు నిరుడు నుంచి అట్లా.
<laughs> అవునవునవును, Okay okay.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, మీరు చూస్తున్న Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్. మీరు మొదటగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం సూర్యాపేట జిల్లా వచ్చినామండి, ఎస్ ఆత్మకూరు మండలము, రామోజీ తండా. రైతు వచ్చేసి నాగు. అసలు ఏ విధంగా సాగు చేస్తుండో మిరప తోటని, అసలు ఏ విధమైన మందులు కొడుతుండో ఒకసారి నాగు నాడి తెలుసుకుందామండి. అసలు చెట్టు చూస్తే చాలా బాగా ఎదిగిందండి. తొంభై రోజుల పంట అంటే ఇది. ఒకసారి చూద్దాము, నాగు అడుగుదాము ఏ విధంగా సాగు చేస్తుంది. నమస్తే నాగు. నమస్తే. ఎన్ని రోజుల సాగు చేస్తున్నావు నాగు ఇది వ్యవసాయం?
నేను ఇప్పుడు తోట ఇప్పుడు మూడు మూడు సంవత్సరాలు చేస్తున్నా.
మూడు సంవత్సరాలు చేస్తున్నావు.
నిరుడు నుంచి మీది కొద్దిగా ఆవును శుద్ధి చేయడం వల్ల మీకు పరిచయం అయి ఆవును శుద్ధి చేసి మంచిగా వచ్చింది. ఇప్పుడు మీరు ఇచ్చిన మందులు కూడా మంచిగా పనిచేసింది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నావు నన్ను?
నిన్ను రెండు సంవత్సరాల నుంచి
రెండు సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నావా? ఇప్పుడు ఉన్న తోటలలో మీదే బెస్ట్ తోట అనిపిస్తుంది.
ఇక్కడ వరకు అయితే నాకే కొద్దిగా అనిపిస్తుంది.
మనదే బెస్ట్ తోట చూడడానికైతే. వాళ్ళ ఇప్పుడు ఈ తోటకి ఏ మందులు కొట్టినా ఒకసారి, అసలు ఏ విధమైన సాగు చేస్తున్నావు ఒకసారి చూస్తావా? అంటే ఇంత ముందుకు ఏమేమి మందులు కొట్టేది, ఇబ్బంది పడ్డావు ఏమన్నా తోటలలో?
తోటలో అయితే నిరుడు కొద్దిగా అంతమంది ఇబ్బంది ఉండే బట్టి మిమ్మల్ని మీ నెంబర్ చూసి మీకు ఫోన్ చేయటం వల్ల నిరుడు నుంచి మీతోని మీ మందులు వాడుతున్నాం కొంత.
మన మందులే వాడుతున్నావు. ఓకే, ఇప్పుడు ఈ దీనికి ఏ మందు కొట్టినావు మనది?
ఇప్పుడు మొన్న ఈ ఈగురు ఈ కాపు అనేది మీ ఆ మందులు ఇచ్చిన మందులే.
సో ఒకసారి చూపిస్తావు మందులు ఎటువంటి కొట్టినావు?
ఈ ఫస్ట్ ఇది ఇది కొట్టిన,
ఫస్ట్ ఇది కొట్టినావా? ఒకసారి ఓకే, అద్వైత కదా.
అవి రెండు కలిపి కొట్టినా తర్వాత మళ్ళీ ఈ కొట్టిన, ఈ మూడు ఈ మూడు
ఓకే, తర్వాత ఈ మూడు కలిపి కొట్టినావా? ఓకే, ఒకసారి ఫస్ట్ చూసుకుందాం. ఒకటి వచ్చేసి ఒకసారి అండి, అగ్రి బాగా పనిచేసిందా?
అది మంచిగా పనిచేసింది, బాగా పనిచేసింది అది.
అద్వైత వచ్చేసి అగ్రిషియన్ నూనె మందు అండి. మీకు చాలా సార్లు చెప్పాను కదా, అద్వైత కొట్టుకోండి అని చాలా వీడియోలు చేస్తున్నాం కదా. బయటి మందులకు ఈ మందులకు తేడా ఏంటంటే కరెంజాయిలు ఉంటుందండి. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో మనకు కావాల్సింది క్రాప్ సెట్టింగ్ కోసం ఎర్రనల్లి, బ్లాక్ త్రిప్స్. బ్లాక్ త్రిప్స్ కు సరైన మందు మీరు వేసే కాంబినేషన్ లో మీ కాడ దొరికితే మాత్రం కరంజాయిలు కానీ, కరంజాయిలు అంటే కానుగ చెట్టు తెచ్చిన నూనెలు కానీ వేప నూనె కానీ కలుపు కొట్టుకోండి. లేదు అంటే ఈ మందులు కొట్టుకోండి. ఒకవేళ మీకు దగ్గరలో ఉన్న ప్రతి మందులలో మాత్రం కలుపుకోండి. కరంజాయిలు, నీమాయిలు, సీతాఫలాయిలు ఇవి లేవు మీ దగ్గర అంటే మాత్రం ఈ మందులు కొట్టుకోండి. ఈ మందులు కొట్టుకోవడం వల్ల మాత్రం కంపల్సరీ నల్ల తామర పురుగు మాత్రం కంపల్సరీ అయిపోతుంది, ఎర్రనల్లి కూడా అయిపోతుంది. దాని రైతు నాగు ఉన్నాడు కదా, ఆయన నేను అడిగి తెలుసుకుందాం అసలు ఏ విధంగా అయిందో. ఈ మందు కొట్టక ముందుకు ఎట్లున్నది నాగు?
ఆ మందు కొట్టినప్పుడు కాస్త నల్లి అంత రాలే కానీ గ్రోతింగ్ వచ్చి కాపు దిగింది దానికి.
దీనికి మంచిగా వచ్చింది. ఓకే,
దానికి దీనికి కాస్త అంతకుముందు నేను ఈ కొట్ట ముందు నల్లి కాస్త మంచి బాగా పడ్డది.
దీనికి ఏది ఇంకోటి ఏం కొట్టినావు?
ఈ మూడు కలిపి కొట్టిన.
ఈ మూడు కలిపి ఇది అద్వైత తర్వాతనా?
తర్వాత
ఒకసారి అద్వైత, ఓకే. ఇది నందక కొట్టినావా? నందక ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంటా? ఓకే, ఈ రెండు కలిపి కొట్టుకున్నట్ట.
ఇది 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 కూడా కలిపిన.
ఇది కలిపినావు. ఓకే, మనది ఇది ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళదా? ఓకే, ఒకసారి చూడండి మీకు. ఈ మూడు కలిపి కొట్టినావు.
ఈ మూడు కలిపి కొట్టిన.
నందక అగ్రిషన్ కంపెనీ ఆయిల్ మంది అండి ఇది. ఇందులో వేప నూనె, కరంజాయిలు, సీతాఫలాయిలు ఈ మూడు ఉన్నాయి కలుస్తాయి. మీకు అదే చెప్తున్నాను కానీ అద్వైతాలు కలుస్తాయి, దీంట్లో కలుస్తాయి. మీరు ఇచ్చే కాంబినేషన్లో మీరు వాళ్ళ నూనెలు ఉంటే కొట్టుకోండి. ఇప్పుడు మీకు క్రాప్ సెట్ కావాలి, ఎర్రనల్లి పోవాలి, బ్లాక్ త్రిప్స్ పోవాలంటే మాత్రం కంపల్సరీ నూనెలు కొట్టుకోండి. నూనెలు కలుపుకొని కొట్టుకోండి. ఒకవేళ నూనెలు అందుబాటులో లేవంటే మాత్రం నందక కొట్టుకోండి. నేను ఏదైనా సరే మీ ఇష్టం ఉన్న మందులు కొట్టుకోండి, కానీ కంపల్సరీ మాత్రం ఆయిల్స్ కలుపుకోండి. ఆయిల్ దొరకలేని అవధులో మాత్రం అద్వైత, నందక రెండు కలుపుకుంటే మాత్రం కంపల్సరీ క్రాప్ సెట్ అయిపోతుంది. దాంతో పాటు ఇది పూతకండి. పూత చూస్తే మాత్రం మీరు మంచిగా కనబడుతుంది, చాలా బాగుంది పూత, మంచిగా పట్టింది కదా. పూతకు మాత్రం టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళ చోటు అంటండి, చోటు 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 కొట్టాడంట అండి. ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది విపరీతమైన పూత క్రాప్ సెట్టింగ్ కోసము. ఈ చోటు, నందక, దాంట్లో పాటు ఫిప్టోనిల్ ఎయిటీ పర్సెంట్ డబుల్ చేయండి అండి. ఫిప్టోనిల్ ఎయిటీ పర్సెంట్ ఈ మూడు కలిపి కొట్టినంట. ఎట్లా ఉంది నాకు ఈ మూడు కొట్టడం వల్ల?
ఇప్పుడు కొట్టినా మంచిగానే ఉంది. నాకు అది నల్లి కూడా కొంచెం తక్కువ పడ్డది.
మంచిగా వచ్చిందా? తక్కువ పడ్డది. అంతకుముందుకు బాగుండేనా?
అంతకుముందు నల్లి కొంచెం బాగుండే.
బాగుండే.
ఇది కొట్టినా మీకు ఫోన్ చేసినాక పలానా కాడ సూర్య కొట్టు దొరుకుతుందని చెప్తే అడిగి పోయినా ఫోన్ చేసినా ఇచ్చిర్రు.
ఓకే, సూర్యాలో తెచ్చుకున్నావు, దగ్గరనే దొరుకుతున్నాయి ప్రతి ఒక్కరికి.
సూర్యులు తెచ్చు.
అదే మీరు ప్రతిదీ నూనె మందు అన్ని షాపులలో దొరుకుతాయండి, మీ దగ్గరలో ప్రతి షాపులలో దొరుకుతుంది. మీకు అన్ని షాపులలో పోయి అడిగితే చెప్తారు ఇది నూనె మందు అంటే. ఎందుకంటే మాది కొట్టకున్నా సరే ఇవే కొట్టమని చెప్తలేము మేము, కానీ నీమాయిల్ కరంజాయిలు మాత్రం ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే మాత్రం కంపల్సరీ కొట్టుకోవాలండి. కొట్టుకోవడం వల్ల మాత్రమే మీకు ఈ నూ ఈ తామర పురుగు పోతుంది. మీరు ఎంత మందులు పెద్ద మందులు కొట్టినా కూడా పోదండి. కంపల్సరీ ఆయిల్స్ కలుపుకొని కొట్టుకోండి. ఆయిల్స్ దొరకని ఏడలు మాత్రం నందక, అద్వైత రెండు కలిపి కొట్టుకోండి. ఈ మూడు ఎప్పుడు కొట్టినావు నాకు?
ఐదు ఐదు రోజులు.
ఐదు రోజులు అయిందా? Okay okay. అంత ముందుకు పూతలో పురుగు ఉండేనా?
ఆ పూతలకు పురుగు ఉండే, ఆ బాగా బాగా పడ్డది, బాగానే పడ్డది పూతలు
ఎక్కువ ఉండేనా? బాగా చూడండి పూత, ఇంత ముందుకు ఈ పూతలు ఉండేనా నాకు?
ఉండే పూతలు బాగానే ఉన్నప్పుడు ఇది కొట్టినాక కాస్త తీరుగా అయింది.
బ్లాక్ త్రిప్స్ బ్లాక్ త్రిప్స్ నందక కొట్టిన తర్వాత ఒక్కసారి చూడండి. నేను ఇంత ముందు కూడా వీడియోలో, ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను మీకు. ఒకసారి మీరు చూడండి, ఈ పూతనే చూసుకుందాం. ఈ పూతనే సరే చూసుకుందాం. నందక వచ్చేసి పూతలో పురుగుకి బాగా పనిచేసిందండి. పర్సెంట్ తగ్గింది. అంత ముందుకు నాకు ఎంత ఎట్లుండే?
అంతకుముందు కొంచెం బాగా పూతలు బాగా పడ్డది, అందుకేనా పూతలు అవపడ్డది కాబట్టి మీకు ఫోన్ చేసిన నేను.
ప్రతి పూతలో ఉండేనా? ఆ పూతలో నల్లికే ఆగపడ్డది నీకు. ఇప్పుడు ఇంకో నందక కొట్టినంట.
నల్లి కాబడ్డది మీకు ఫోన్ చేసిన కాబట్టి నువ్వు చెప్పినావు.
నందక కొట్టడం వల్ల మాత్రం పూతలో నల్లి ఇప్పుడు ఇలా ఉండే నా పూతలో బాగా బాగానే ఉండే, కానీ ఇప్పుడు నందక కొట్టడం వల్ల పోయిందా నాకు?
ఆ పూతలు అప్పుడు బాగానే అవపడ్డది, కవర్ అయింది,
కవర్ అయిపోయింది, చాలా బాగా వచ్చింది నీకు.
మంచిగానే వచ్చింది.
ఓకే ఓకే, నువ్వు ఎక్కడైనా చూసుకోండి పూతల. పూత మెయిన్ ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే నల్లి, నల్లి ఎక్కువ, ఎర్ర తామర ఎక్కువ వస్తుంది. దానికి మాత్రం ఇది బాగా పనిచేస్తుందండి. ఒకసారి ఈ పూత కూడా కాయ చెట్టు కూడా బాగా పెరిగింది కదా.
ఉమ్.
ఉమ్, పూత బాగా వచ్చింది, కాయ బాగా వచ్చింది. పట్టాలి కాయ ఇంకా పడుతుంది, తీగలాగా పెరిగింది, మంచిగా ఉంది.
ఉమ్.
నీకు రిజల్ట్ ఎట్లా అనిపించింది మరి నాకు ఇవి కొట్టడం వల్ల, నేను చెప్పడం వల్ల?
ఇప్పుడు ఈ మందు కొట్టిన ఒకటి మంచిగా అవపడ్డది, మంచిగా అవపడ్డది.
మంచిగానే ఉన్నాయా? అంటే మీకైతే సాటిస్ఫైనా?
నాకు మంచి మంచిగా అవపడ్డదాడు మీకు ఫోన్ చేయటం అప్పుడు నిరుడు నుంచి అట్లా ఆ.
<laughs> అవునవునవును, ఓకే ఓకే.
అట్లా
అది అదే కొట్టడం వల్ల అయితే నీకు సంత
అయితే ఈ మధ్య ఇది ఇది కొట్టినాక మధ్యాహ్నం ఆ మందు అలా పెట్టిన ఇక్కడ ఉంది.
ఆ,
అది కొట్టిన తర్వాత అది ఏం అనిపించలే. అనిపించకపోతే మళ్ళీ ఈ నల్లి ఇటు సంగ ఉందని మీకు ఫోన్ చేసిన నేను.
ఓకే, ఫస్ట్ అద్వైత కొట్టినావు, తర్వాత వేరే మందు కొడితే అది పనిచేయలే, నీకు అంత అనిపి మంచి అనిపించలే.
ఆ. పని చే- చేను ఏం అనిపించలే అని అనిపించలే.
తర్వాత మళ్ళీ నందక కొట్టినావు, మళ్ళీ రికవర్ అయింది.
అప్పుడు నీకు ఫోన్ చేయగానే ఆ.